అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలతో ఏజెన్సీ గ్రామాలు చిగురుటాకుల్లా వణికిపోతున్నాయి. వరద ఉధృతికి చింతూరు, రంపచోడవరం ప్రాంతాల్లో వాగులు, వంకలు, నదులు పొంగిపొర్లుతున్నాయి. జిల్లాలకు వరద ప్రభావం పొంచి ఉండటంతో ఏజెన్సీ గ్రామాల ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంది. అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో జిల్లాలో ఉన్నటువంటి వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి. ముఖ్యంగా అల్లూరి జిల్లా మీద ఎక్కువగా ప్రభావం కనిపిస్తుంది. అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి నదులు కావచ్చు, వాగులు కావచ్చు ఉధృతంగా ప్రమాదకరమైనటువంటి స్థాయిలో ప్రవహిస్తున్నాయి. ముఖ్యంగా చింతూరు డివిజన్లో ఉన్నటువంటి సీలేరు నది ప్రస్తుతం ఉప్పెనల పొంగి పొరులుతూ ఉంది. ఇదే క్రమంలో సీలేరు నది కింద ఉన్నటువంటి 3 జలాశయాలకు కూడా 1,15,000 క్యూసెక్ల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇదే క్రమంలో మొత్తం 3 జలాశయాలు సబరి కావచ్చు, పొట్లూరు కావచ్చు, ఈ నదులు ఏవైతే జలాశయాలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా పొంగు పొరులుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇటు రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతానికి వస్తే అక్కడ అడ్డతీగల, రాజవొమ్మంగి, దేవీపట్నం ఈ మండలాల్లో ఉన్నటువంటి వాగులు వంకలు పొంగి పొరలడంతో ప్రస్తుతం దాదాపు 40-50 గ్రామాలకు కూడా రాకపోకలు అనేవి నిలిచిపోవడం జరిగింది. అటు చింతూరు ఏజెన్సీలో కూడా ఈ ఏవైతే సీలేరు నది పొంగి పొర్లుతూ ఉందో దానివల్ల 40 గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోవడం జరిగింది. NH 234 highway మీదకు వరద నీరు రావడంతో వాహనాలు కూడా నిలిచిపోయినటువంటి సందర్భం కనిపిస్తుంది. అందువల్ల NH 34 అంటే ఆంధ్ర ఒడిశా బార్డర్ కావడంతో ఆంధ్ర నుంచి ఒడిశా వైపు వెళ్ళేటువంటి వాహనాలు కావచ్చు, ఒడిశా నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి వాహనాలు కావచ్చు, ఈ NH 234 మీద కొంత ఇబ్బందికర పరిణామం ఉంది. కాబట్టి వాహనదారులు ఈ 24 గంటల పాటు కూడా కొంత అప్రమత్తంగా ప్రయాణం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఈ పరిసర ప్రాంతాల్లో కనిపిస్తోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో 48 గంటలుగా కురుస్తున్నటువంటి వర్షం వల్ల ఇబ్బందికరమైన పరిణామాలు కనిపిస్తున్నాయి. అల్పపీడనం, వాయుగుండం కారణంగా వస్తున్నటువంటి వర్షాలతో అయితే ఉద్రిక్తకంగా ఈ ఏజెన్సీ ప్రాంతంలో వాగులు వంకులు పొంగి పొరులుతున్నాయి. అందువల్ల జిల్లా కలెక్టర్లు కూడా అప్రమత్తం కావడం జరిగింది. అల్లూరు జిల్లా కలెక్టర్ కావచ్చు, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కావచ్చు, అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ అంతా కూడా అలర్ట్ అయ్యి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా స్కూళ్లకు సెలవులు ప్రకటించడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాలకు కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఈ వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి సందర్భంలో నిత్యావసర సరుకులు కావచ్చు, లేదంటే ఇతర కారణాల వల్ల వాగులు దాటేటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ వాగులు దాటకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదంటే గడిచిన 10 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనం చూస్తున్నాం, ఈ వాగులు వంకల వల్ల దాదాపు ముగ్గురు నలుగురు ఈ ప్రమాదకరమైనటువంటి రీతిలో ఈ వాగులు దాటి కొట్టుకుపోయి చనిపోయినటువంటి విధానం చూసాం. ఇలాంటి పరిణామాలు జరగకుండా ఉండాలంటే అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రంపచోడవరం, చింతూరు ఏజెన్సీలో ఉన్న ప్రజలు కొంత అప్రమత్తంగా పాటించాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే విజయవాడ పరిసర ప్రాంతాల్లో మనం చూస్తున్నాం, బుడమేరు వాగు పొంగి అక్కడ అంతా కూడా ఇబ్బందికర పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతంలో కూడా అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. వరద ఉధృతంగా వాగులు, నదులు కూడా పొంగి పొరులుతున్నటువంటి సందర్భంలో ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు రంపచోడవరం, అదేవిధంగా చింతూరు ఏజెన్సీ మొత్తం 11 మండలాల్లో కూడా ఎక్కువగా వర్షపాతం వల్ల ఏజెన్సీలో ఈ నది కావచ్చు, వాగులు పొంగు పొరులుతున్నాయి. అందువల్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలనేది మనం చెప్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. రానున్నటువంటి 24 గంటల పాటు కూడా ఏజెన్సీలో వాతావరణ సూచనల ప్రకారం కావచ్చు, విపత్తు నిర్వహణ శాఖ చెప్తున్నటువంటి అంశాల ప్రకారం కావచ్చు, 24 గంటల పాటు కూడా వాయుగుండం కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అందువల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కెమెరామెన్ తిరుమలతో గణేష్, iNews, Alluri జిల్లా నుంచి.